నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అండి, saindhav movie ఎలా ఉంది?
మేడం నిజంగా చెప్తున్నాను, మీరు ఎంత పద్ధతిగా ఉన్నారో మూవీ కూడా అంతే పద్ధతిగా ఉంది మేడం. తెలుగుతనం మొత్తం మంచిగా అనిపిస్తుంది మీ దాంట్లో. ఒక తెలుగు గర్ల్ ఎట్లా ఉంటారో హిందూ సాంప్రదాయము నిజంగా సంక్రాంతికి ఫెస్టివల్కి మీరైతే ఎంత స్మార్ట్గా ఉన్నారో మూవీలో హీరోయిన్ కూడా అంతే స్మార్ట్గా ఉంది మేడం. ప్రతి ఒక్కరు అయితే ఫాదర్స్కి నా రిక్వెస్ట్, మీ చిల్డ్రన్స్ని తీసుకొని మూవీకి రండి, ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. మూవీ అయితే చాలా బాగుంది. ఒకరికి మించిన ఒకరు పర్ఫార్మెన్స్. నవాజుద్దీన్ అతని పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ మేడం. ఏ సినిమాలో చూసినా కూడా హీరోకి ఎక్కువ క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ మూవీలో విలన్ నిజంగా చెప్తున్నాను, నవాజుద్దీన్ హిందీలో డైలాగ్స్ చెప్తూ ఉంటాడు. ఫుల్ ఎంజాయ్ చేసినారు థియేటర్లో అయితే అతని డైలాగ్స్కి అయితే.
మీకు సినిమా మొత్తం చూసాక మీకేం అర్థమైందండి?
సినిమా మొత్తం చూసినాక నాకు ఏం అర్థమైందంటే మేడం, ఒక ఫాదరు తన డాటర్ ప్రాబ్లమ్స్లో ఉంటే, ఆ చిన్న బేబీ హెల్త్ ఇష్యూ వల్ల తన ప్రాబ్లంలో ఉంటుంది, తన కోసం ఏమైనా చేయగలుగుతాడు, ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడు. అదే unconditional love, beautiful bond madam. నిజంగా ఫాదర్ డాటర్ మధ్యలో ఉండేది అది మేడం.
అయితే ఈ సంక్రాంతికి మరి ఏదంటారు పండగ? హనుమానా, గుంటూరు కారమా, ఈ సైంధవా?
మేడం సంక్రాంతి వచ్చి 3 డేస్ ఉంటుంది ఫెస్టివల్, మీ అందరికీ తెలుసు. భోగి, మకర సంక్రాంతి, కనుమ, పొంగల్ అని ఉంటుంది. సేమ్ అట్లనే మన మూవీస్ కూడా నిన్న చూస్తే మనము హనుమాన్ కానీ, మహేష్ బాబు గారిది మన గుంటూరు కారం కానీ, ఈరోజు సైంధవ కానీ, రేపు వచ్చే నాసామి రంగ కానీ, ప్రతి ఒక్క మూవీ మేడం హిట్ అవుతాయి మేడం, ఖచ్చితంగా హిట్ అవుతాయి సంక్రాంతి.
గుంటూరు కారం. Thank you అండి.
Thank you.
Hi అండి, నమస్తే.
నమస్తే.
ఎలా ఉందండి మూవీ సైంధవ్?
ఇప్పుడే సైంధవ్ చూసి వస్తున్నానండి. మన విక్టరీ వెంకటేష్ గారు, మనం అందరం ప్రేమించే విక్టరీ వెంకటేష్ గారు is back. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన వెంకటేష్ గారు మళ్ళీ ఒక కంబ్యాక్ ఇస్తున్నారు అంటే అంతకు మించి మాకు ఇంకేం అవసరం లేదు. ఎస్పెషల్లీ మా తెలుగు ఆడియన్స్, మా మూవీ లవర్స్ కి అది వేరే పండగ. అందులోనూ సంక్రాంతికి ఇంకా పెద్ద పండగ వెంకటేష్ గారు వస్తున్నారు అంటే. సో సైంధవ్ అనే సినిమాతో సైకోలా వచ్చారు, మాకు సైకోలా ఎక్కేశారు, అంత బాగుంది. Out and out action sequence.
movie మొత్తం చూసాక మీకు ఏం అర్థమైంది? సినిమా మొత్తం చూసాక
మాకేం అర్థమైంది అంటే, ఒకటి కమర్షియల్ మూవీ అనేది ఎంత అవసరమో దానిలో కంటెంట్ కూడా అంతే అవసరం. సో కంటెంట్ ఉన్న కమర్షియల్ మూవీని శైలేష్ కొలను గారు చాలా బ్యూటిఫుల్ గా చూపించారు. ఎమోషనల్ సీన్స్ పాపతో పెడుతూ, అలానే కొన్ని కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ కమర్షియల్ స్టైల్లో ప్లాన్ చేస్తూ ఒక సోషల్ మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది to all the medical institutions, to all the hospitals. So అది చాలా బాగా వర్కౌట్ అయింది. అలానే సెకండ్ పార్ట్ ఉంది ఇంకా సినిమాకి, క్లైమాక్స్ లో రివీల్ కూడా చేశారు, మా psycho will be back. So second part కి దీనికి ఇంకా గట్టిగా ప్రమోషన్స్ చేసుకొని పాన్ ఇండియా వైడ్ రీచ్ అయితే మూవీకి ఇంకా మంచి బజ్ వస్తుంది, మూవీ ఇంకా వేరే లెవెల్లో హిట్ అవుతుంది. ఇప్పుడు కూడా బ్లాక్ బస్టరే, కానీ వెంకటేష్ గారిని మేము కూడా పాన్ ఇండియా లెవెల్లో చూడాలని కోరుకుంటున్నాం. కాబట్టి సెకండ్ పార్ట్కి ఇంకా గట్టిగా ప్రమోషన్స్ తీసుకుంటే వెంకీ గారు కూడా పాన్ ఇండియాలో నిలబడగలిగే హీరో.
నచ్చేసినట్టుంది ఈ సినిమా?
చాలా విపరీతంగా నచ్చింది. రేయ్ లెక్క మారుద్దురా కొడగా అనుకుంటూ వెంకటేష్ గారు వచ్చారు, లెక్కలు మార్చారు. వింటేజ్ హీరోలు ఎందుకు నిలబడరండి, వింటేజ్ హీరోలు మా వెంకటేష్ మామ నిలబడ్డారు. సైకో మామ లెక్క మారింది.
Thank you అండి. హాయ్ అండి, నమస్తే.
హాయ్.
ఎలా ఉందండి సైంధవ్? నిజంగానే వెంకటేష్ గారు సైకోలా ఉన్నారా ఇందులో?
సైకో అంటే అదేంటంటే ఆ సినిమాలో ఆయన పేరు ఏదో ఉండిద్ది, దానివల్ల అది చివరికి అది సైకో లాగా ఆయన పేరు ఉండిద్ది అనమాట.
ఎలా ఉందండి సినిమా, మీకు ఎలా అనిపించింది?
సినిమా దాన్ని ఏమంటారు, పండక్కి చూడొచ్చు అండి సినిమాని. దాన్ని ఏమంటారు అంటే ఎక్కడ బోర్ కొట్టదు, మొత్తం ఫైట్ సీక్వెన్సెస్ చాలా బాగా చేశారు. నాకైతే ఆ ఫైట్లు అవన్నీ చూస్తూ ఉంటే నాకు సల్మాన్ ఖాన్ చూసినట్టే అనిపించింది. వెంకీ మామ పండక్కి చాలా బాగా చేశారు. కానీ ఇది కెరీర్లో నార్మల్ ఫిలిం కాదు. వెంకీ మామ 75th movie కాబట్టి ఏదైనా ఫ్యామిలీ స్టోరీతో, అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అలాంటి స్టోరీతో వచ్చింటే చాలా బాగుండేదని నా అభిప్రాయము. ఏంటంటే ఇది ఒక యాక్షన్ మూవీ, యాక్షన్ మూవీతో వచ్చారు పండక్కి, కానీ దాన్ని ఏమంటారు ఫ్యామిలీ మూవీతో వచ్చింటే ఇంకా బాగుండేది అనేది నా అభిప్రాయము. కానీ దీంట్లో ఈ సినిమాలో పాప సెంటిమెంట్ ఉంది, అది బాగా ఆ సీన్స్లో వెంకటేష్ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. వాటి అన్నిటికీ మనల్ని కట్టిపడేస్తారని చెప్పుకోవచ్చు.
అయితే ఈ సినిమాలో మొత్తంలో మీకు ఎక్కడైనా హైలైట్ అనిపించిందా? బాగా నచ్చినది?
హైలైట్ అనిపించింది అదే చెప్తున్నాను కదండి, ఫైట్ సీక్వెన్స్ చాలా బాగా చేశారు. అసలు ఈ వయసులో వెంకీ మామ ఆ ఫైట్లు అంత బాగా చేస్తారనుకోలేదు. కత్తులతో ఫైట్ చేస్తారు, ఒక ఫైట్ ఉంటది, అసలు అది అద్భుతంగా ఉండేది. అది దాన్ని ఏమంటారు, ఎవరు కంపోజ్ చేశారో తెలియదు కానీ ఆ ఫైట్ మాస్టర్ చాలా బాగా కంపోజ్ చేశారు.
అయితే గుంటూరు కారం హనుమాన్ తో పోలిస్తే సైంధవ్కి ఎంత రేటింగ్ ఇస్తారు?
ఇది రేటింగ్ అని కాదు కానీ మేడం, అంటే గుంటూరు కారంతో పోలిస్తే ఈ సినిమా చాలా బాగుండిద్ది మేడం. అంటే గుంటూరు కారము మరీ దాన్ని ఏమంటారు, అది పాత సినిమా స్టోరీలన్నీ కలిపేసి మిక్చర్ కొట్టేశారు, అది జనాలకు నచ్చట్లేదు. దాంతో పోలిస్తే ఇది బెటరే. Thank you, thank you.
Thank you. Hi అండి, ఎలా ఉంది సినిమా? సైంధవ్ బాగుందా?
చాలా బాగుంది. వెంకటేష్ గారిని చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ he has come back. It is very nice అన్నమాట. చాలా బాగా యాక్షన్ మూవీ ఇది, చాలా బాగా చేశారు.
సో వెంకటేష్ గారిని ఈ సినిమాలో ఒక సైకోలా చూస్తామని అంటున్నారు, నిజంగానే చూసారా అలా?
సైకోలాగా కాదది, అంటే ఆ పేరు అది శైలేష్ కొలను అని డైరెక్టర్ పేరును, తర్వాత సైంధవ్ కోనేరు అని ఇతని పేరు. ఇందులో సై అందులో కో తీసుకుని అలా సైకో అని పెట్టారు. కానీ it's not a psycho role actually, it's a real true story, real role అది. చాలా బాగా చేశారు.
సినిమా మొత్తం చూస్తే మీకు ఏం అర్థమైందండి మొత్తానికి?
అంటే ఒక పాప కోసం, తన కూతురు కోసం అని ఈ మెడికల్ మాఫియా ఎలా ఉంటుంది, దాన్ని ఎలాగ ఫైట్ చేయాలి, పిల్లల్ని ఎలా కాపాడాలి అన్న దానికి ఇదంతా ఉంది అన్నమాట. చాలా బాగుంది.
అయితే ఇప్పుడు గుంటూరు కారం, హనుమాన్, అలాగే సైంధవ్, ఈ మూడిట్లో పోలిస్తే ఏది బాగుందంటారు?
అంటే నేను ఇంకా మిగతా రెండు చూడలేదు, చూడాలి. చూస్తే కానీ నేను I can't పోలిక చేసి చెప్పలేను, నేను కంపేర్ చేసి చెప్పలేను.
ఈ సినిమా చూశాను, ఇది బాగుంది, చాలా బాగుంది.
అయితే ఈ సినిమా మొత్తంలో బాగా హైలైట్ అనిపించిన సీన్ ఏమన్నా ఉందండి మీకు?
అదే వాళ్ళ అమ్మాయిని కాపాడుకోవడానికి లాస్ట్లోకి వచ్చేస్తుంది. తర్వాత he will fight and bring back the medicine తీసుకొచ్చి పిల్లలందరికీ ఇప్పిస్తుంటారు. ఈ లోపల బయట వాళ్ళు ఫైటింగ్ అదన్నీను అక్కడ, అది చాలా బాగుంది ఆ సినిమా.
అది మీకు బాగా నచ్చింది?
నచ్చిందండి.
అయితే జనాలందరూ చూసే ఒక మంచి పండగ సినిమా అని చెప్పచ్చా ఇది?
పండగ సినిమా నేను బాగుంటుంది.
మొత్తానికి అయితే నచ్చేసింది. ఎంత రేటింగ్ ఇస్తారండి మీరు?
నచ్చింది. 3.5 ఇస్తాను.
3.5. 5కి 3.5 అంటారు.
5కి 3.5 ఇస్తాను. అంటే చిన్నపిల్లలు ఉంటే కొంచెం భయపడతారు, అది కొంచెం వైలెన్స్ ఉంది. Otherwise it's okay.
Thank you అండి. మేడం, ఎలా ఉందండి saindhav movie?
చాలా బాగుంది అండి, బాగుంది మూవీ బాగుంది. ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ అయితే ఆ డాటర్ సెంటిమెంట్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. వెరీ మంచి మీనింగ్ ఉంది మూవీలో, మంచి కాన్సెప్ట్, మంచి మీనింగ్ ఉంది. బోర్ కొట్టలేదు ఎక్కడ సినిమా.
ఈ మూవీ చూసాక మీకు ఏం అర్థమైంది?
ఈ మూవీ చూసాక నాకు ఏమర్థమైందంటే వెంకటేష్ గారు ఇలాంటి యాక్టర్ చాలా తక్కువ మన ఇండస్ట్రీలో. వెంకటేష్ గారు అంత ఈజీగా ఏడవడం, అంత ఈజీగా ఏడుస్తూ నవ్వుతూ అది అందరూ చేయలేరు. మీకు తెలిసిందేగా వెంకటేష్ గారు అప్పట్లో రాజా సినిమాలో వాటిల్లో ఎలా చేస్తారు. Same very nice movie. అంటే ఆ ఒక్క యాక్షన్ సైకో అలా కొట్లాడడం అదొకటే కాదు, హీజ్ not a psycho. చాలా మెచ్యూర్డ్గా ఏజ్కి తగ్గట్టు రోల్ చేశారు ఆయన.
మీకు బాగా నచ్చిన సీన్ ఏదండి ఇందులో?
లాస్ట్ క్లైమాక్స్ సీన్ వెంకటేష్ది వాళ్ళ కూతురుది. క్లైమాక్స్ ఏంటో చెప్పను, బట్ చూడండి, క్లైమాక్స్లో వెంకటేష్ వాళ్ళ డాటర్తో ఉన్న సీన్ అయితే బాగుంటుంది. క్రై చాలా ఏడుపు ఏడుపు చాలా బాగా చేశారు.
అయితే గుంటూరు కారం సినిమాతో పోలిస్తే ఎలా ఉంది ఇది?
<laughs> ఇది చాలా మీనింగ్ఫుల్ మూవీ. ఊరికే కొట్టాలని కొట్టలేదు. <laughs> నేను మహేష్ బాబు గారి fan, but still I'm telling, ఊరికే కొట్టాలని అయితే కొట్టలేదు, ఊరికే ఏదో డైలాగ్స్ చెప్పాలని చెప్పలేదు. మీనింగ్ఫుల్ డైలాగ్స్ అన్నీ సిచ్యువేషన్కి తగ్గట్టే డైలాగ్స్ ఉంటాయి, కథకి తగ్గట్టే. Thank you అండి.
Thank you అండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సినిమా చూసారా?
చూసాం కాబట్టి ఇక్కడ ఉన్నాం.
ఓ, సినిమా చూసారా? జోస్లో ఉన్నట్టున్నారు కదా.
అలానే ఇంకా అక్కడ బయటి నుంచి వచ్చినప్పటి నుంచి ఇంకా ఏం చెప్పాలి ఏమన్నా అర్థం అవ్వట్లేదు.
అయితే ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది saindhav?
సినిమా అంటే ఒక మంచి powerful power pack action thrilling cinema ఇది. కానీ సంక్రాంతికి వచ్చే సినిమా కానీ కాదు. ఒక సంక్రాంతికి సినిమా వస్తే ఎలా ఉండాలి? ఆటలు, పాటలు, డ్యాన్స్, ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్, ఫన్ ఇవన్నీ ఉండాలి. అలాంటిది అవన్నీ లేకుండా సినిమా తీసేస్తారా? ఈ సినిమాలో ఓన్లీ యాక్షన్ సీన్స్ కానీ ఫైటింగ్ సీన్స్ కానీ వేరే లెవెల్ ఉన్నాయి. కొన్ని కొన్ని ఫైటింగ్స్ రియలిస్టిక్గా ఉన్నాయి, అలానే కొన్ని కొన్ని ఫైటింగ్స్ సర్కాస్టిక్గా ఉన్నాయి. అంటే బుల్లెట్ పైనుంచి పెడితే కింద నుంచి రావడం ఏందండి ఇది? మరీ అంత సైకోయిజం కాకపోతే, ఎంత డైరెక్టర్ సైకో అయితే, మన హీరో క్యారెక్టర్ పేరు సైకో అయితే ఇలాంటి సైకో సినిమా తీస్తారా? కానీ వెంకీ గారు ఒక మంచి సోషల్ మెసేజ్ ఇచ్చిండు. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో యూత్ కానీ ప్రతి స్టూడెంట్ కానీ అందరూ డ్రగ్స్, మాఫియా, గన్స్ వీటి సైడ్కే వెళ్ళకుండా చదువుకోండి, ఫస్ట్ చదువుకోవడం మాత్రమే అనేది ఒక మంచి మెసేజ్ ఇచ్చిండు. ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క అమ్మా నాన్న, ప్రతి ఒక్క తల్లిదండ్రి అందరూ చూడాల్సిన సినిమా ఇదైతే చెప్పుకోవచ్చు. కానీ మనం వెంకీ మామ అంటే ఒక వెంకీ మామ మార్క్ కామెడీ అనేది ఉంటుంది. ఆ కామెడీ టైమింగ్ కానీ అవి కానీ అవేమి లేవు.
సో చెప్తున్నా కదా, వెంకీ గారి 75 మూవీస్ వేరే నార్మల్ జనరల్ టైంలో రిలీజ్ అయితే ఇట్టే, కానీ ఒకటి చిన్నోడు కన్నా పెద్దోడు బాగుంది సినిమా. చిన్నోడు కన్నా పెద్దోడు బాగా ఇట్టు కొట్టేసిండు.
అయితే నిజంగానే ఇందులో వెంకటేష్ గారు సైకోలా ఉంటారా?
అంటే సైకో అంటే అందరినీ ప్రేమించే సైకో, ప్రతి ఒక్క ఆడియన్స్ని ప్రేమించిన సైకో లాగా ఉంటారు. కానీ కామెడీ అతని నుంచి బొబ్బిలి రాజా కానీ ఏ సినిమాలైనా అనుకోండి, అంత కామెడీ టైమింగ్ కానీ అవంతా తగ్గింది సినిమాలో. సో చూడొచ్చు సినిమానైతే చూడండి, నచ్చుతుంది. ఒక మంచి మెసేజ్ ఉంది సమాజానికి, పిల్లల గురించి. పిల్లలకి ఇంత మంచిగా చెప్తే వింటారు కదా, చూడండి సినిమా.
అయితే ఈ సినిమా మొత్తం చూసాక ఎలా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది, ఏం అర్థమైంది?
సినిమా మొత్తం చూసాక ఏమర్థమైందంటే, అరే అమ్మాయిలు వద్దు, డ్రగ్స్ వద్దు, గన్స్ వద్దు, మాఫియా వద్దు, కొట్లాట వద్దు, ఫైటింగ్లు వద్దు, ఇవన్నీ వద్దురా, మనం చదువుకుందాంరా ఫస్ట్, చదువుకోండి ఫస్ట్, ఇది ఒకటి అర్థమైంది. వెంకీ మామకి 75 మూవీస్ చేశాడు, ఇంతే కాదు ఇంతే ఎనర్జీగా 100 మూవీస్ కూడా చేయాలని ఫ్యాన్స్ అందరం కోరుకుంటున్నాం.
Thank you అండి.